చెల్లెమ్మ పార్టీపై అన్నయ్య కన్ను వేశారా? ఏపీలో హస్తం పార్టీని ఖాళీ చేసే పనిలో జగన్ ఉన్నారా? వైసీపీని బలోపేతం చేయడంతో పాటు షర్మిలకు చెక్ పెట్టొచ్చునని భావిస్తున్నారా? ఫ్యాన్ పార్టీ ఆపరేషన్ ఆకర్షకు హస్తం సీనియర్లు ఆకర్షితులవుతున్నారా? కాంగ్రెస్ నుంచి వైఎస్ సన్నిహితులను పార్టీలోకి తీసుకువచ్చేందుకు జగన్ ఏం చేస్తున్నారు? బెంగళూరు ప్యాలెస్ కేంద్రంగా ఏం జరుగుతోంది? Let's watch the story.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. వైసీపీలో హస్తం నేతల చేరికలకు అంతా సిద్ధమైనట్టే కనిపిస్తోంది. సీనియర్ నేతలు ఎక్కువ మంది ఫ్యాన్ పార్టీ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా జగన్కు కూడా తన కుటుంబ సభ్యులు రాజకీయంగా దూరం కావడంతో కాంగ్రెస్లో వైఎస్కు అత్యంత సన్నిహితులుగా భావించే వారిని పార్టీలోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు సమాచారం. అది ప్రజల్లో మంచి సంకేతాలను పంపుతుందని, తనకు నైతికంగా బలం పెరుగుతుందని విశ్వసిస్తున్నారట. వచ్చే ఎన్నికల నాటికి పార్లమెంటు నియోజకవర్గాల సంఖ్య పెరగకపోయినప్పటికీ శాసనసభ స్థానాలు యాభై వరకు పెరుగుతూ ఉండడంతో సీనియర్ నేతల అవసరాన్ని గుర్తించి వారిని పార్టీలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నారట. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో కీలక సామాజిక వర్గానికి చెందిన నేతలు జగన్తో టచ్లోకి వెళ్లినట్లు చెప్తున్నారు. కొందరు నేతలు నేరుగా బెంగళూరుకు వెళ్లి జగన్ కలిసి వస్తున్నట్టు సమాచారం. పార్టీలో చేరితే ఖచ్చితంగా అధికారంలోకి రాగానే తగిన ప్రాధాన్యత ఉంటుందని జగన్ హామీ కూడా ఇస్తున్నారట. కొందరు సీనియర్ నేతలు రాజకీయాల పట్ల ఆసక్తి చూపకపోయినా వారి వారసుల్ని పార్టీలోకి తీసుకువస్తే కొంతవరకు ఫలితం ఉంటుందని అంచనాలు వేసుకుంటున్నారు. బెంగళూరులోని నియోజకవర్గాల వారీగా రివ్యూ చేసుకుంటూ ఆ నియోజకవర్గాల్లో బలమైన నేతల్ని పార్టీలోకి తీసుకువచ్చేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారట. వైఎస్కు సన్నిహితులుగా ఉన్నవారు ప్రస్తుతం కాంగ్రెస్లోనే ఉన్నా వారు సంతృప్తికరంగా లేరనే చర్చ జరుగుతోంది. ఇది గమనించిన జగన్ తూర్పుగోదావరి జిల్లాలోని ఓ కేంద్ర మాజీ మంత్రిని సంప్రదించినట్లు సమాచారం. సామాజిక వర్గంతో పాటు క్లీన్ ఇమేజ్ ఉన్న ఆ నేతను పార్టీలో చేర్చుకుంటే అది పెద్దదైన తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ మరింత బలపడే అవకాశముందని భావిస్తున్నారట. ఆ నేత కూడా తనకు ఎంపీ టికెట్ కావాలని కోరగా అందుకు జగన్ ఓకే చెప్పినట్లు తెలిసింది. ఇప్పటికే పార్టీలో చేరిన శైలజానాథ్ ద్వారా మరికొందరు కీలక నేతల్ని పార్టీలో చేరేలా రాయబారం నడుపుతున్నట్టు సమాచారం. బెంగళూరు నుంచే అంతా రెడీ చేసుకున్న తర్వాత వన్ ఫైన్ డే వారికి కండువా కప్పేయాలని జగన్ ఆలోచనగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సమయంలో కాంగ్రెస్ నేతల్ని వైసీపీలోకి తీసుకురాగలిగితే తనను టార్గెట్ చేసిన సోదరి వైఎస్ షర్మిలకు కూడా చెక్ పెట్టొచ్చని జగన్ వ్యూహంగా ఉంది.
కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఇప్పటికే వైసీపీ వైపు రావడంతో పాటు ఆ పార్టీకి గత మూడు ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాకపోవడం వంటి అంశాలను, తన పార్టీకి మొన్నటి ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు వచ్చిన విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నట్టు తెలిసింది. అంతా సక్రమంగా జరిగితే జగన్ జిల్లాల పర్యటనలు ప్రారంభమయ్యే ముందు పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయని, అందుకోసం బెంగళూరు కేంద్రంగా భారీ ప్లాన్ని జగన్ సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి జగన్ ప్రయత్నాలు ఫలిస్తాయా? ఫ్యాన్ పార్టీలోకి ఎవరెవరొస్తారు? ఎన్నికలకు ఇంకా నాలుగేళ్లకు పైగానే సమయం ఉండడంతో ఇప్పుడే వస్తారా, మరికొంతకాలం వెయిట్ చేస్తారా అన్నది వేచి చూడాలి.